తుఫాన్ కారణంగా నంద్యాల పట్టణంలోని పలు వీధుల్లో ప్రధాన రహదారులు మురికి నీటితో వంకను తలపించే విధంగా ప్రవహించడంతో పట్టణ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తుఫాను కారణంగా కురుస్తున్న వర్షానికి నంద్యాల పట్టణంలోని టెక్కే సెంటర్ నుంచి ఫైర్ స్టేషన్, పెట్రోల్ బంక్ వరకు మోకాళ్ల లోతు నీరు రోడ్డుపై ప్రవహించింది. వాహనదారులకు, ప్రజలకు తీవ్ర ఇబ్బందిగా మారడంతో హెల్ప్ లైన్ డెస్క్ నంబర్కు స్థానికులు ఫోన్ చేసి విషయం చెప్పడంతో మున్సిపల్ కమిషనర్ శేషన్న, మున్సిపల్ ఇంజనీర్లు, శానిటేషన్ సిబ్బంది స్థానిక ప్రాంతానికి చేరుకుని జేసీబీ యంత్రాలతో రోడ్డుపై ఉన్న మ్యాన్ హోల్ పిల్లర్ బెడ్ను తొలగించి డ్రైనేజీలో ఇరుక్కుపోయిన వ్యర్థాలను తొలగించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శేషన్న మాట్లాడుతూ తుఫాన్ కారణంగా వర్షం నిర్విరామంగా కురుస్తుందని ప్రజలు అప్రమత్తంగా ఉండేందుకు హెల్ప్ లైన్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అత్యవసరం అయితేనే బయటకు రావాలని, లేకపోతే ఇంట్లోనే ఉండాలని సూచించారు. ఎడతెరిపి లేని వర్షం కారణంగా డ్రైనేజీ నీరు వెళ్లడానికి వీల్లేక రోడ్డుపైకి రావడంతో ప్రజలు తమ దృష్టికి తెచ్చారని వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించడం జరిగిందన్నారు. తుఫాన్ను దృష్టిలో పెట్టుకుని కలెక్టర్ ఆదేశాల మేరకు కమాండ్ కంట్రోల్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ నంబర్కు ఫోన్ చేయాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
చెక్క ప్రాంతంలో పెట్రోల్ బంక్ ఉన్నటువంటి ఏరియాలో వచ్చాం. ఇక్కడ కాస్త ఒక డ్రైన్ బ్లాక్ అయింది. ఈ బ్లాక్ క్లియర్ అయితే కనుక వెంటనే ఈ యొక్క రోడ్డు మీద ఉన్నటువంటి వాటర్ అంతా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీనంతా కూడా మా యొక్క శానిటేషన్ సిబ్బంది ద్వారా ఇంజనీర్స్ స్టాఫ్ అందరూ కలిసి టౌన్లో ఎక్కడైనా కానీ డ్రైన్స్ బ్లాకేజ్ అయినా, రోడ్ల పైన వాటర్ ఉన్నా, లేకపోతే ఎక్కడైనా ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కూడా అటెండ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఈ విషయాలన్నీ కూడా గమనించాలి. అదేవిధంగా ప్రజలకు ఒక ఇదేంటంటే రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఈ యొక్క వర్షాలు పడుతున్నా కాబట్టి ఇంట్లోనే ఉండండి, బయటికి రావద్దు. ఎంత అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దు.
రావద్దని అందరినీ కోరుతున్నాను. ఇంకేదైనా ఇష్యూ ఉంటే కనుక మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక ఆ వాటి సంబంధించి కూడా అటెండ్ కావడానికి సిద్ధంగా అనేసి ప్రతి ఒక్కరి దగ్గర వెళ్తున్నాం. సో ఇది పెద్ద ఎత్తున వస్తుందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యొక్క దీన్ని అందరం కలిసి ఎదుర్కొందామనేసి.
మొంథా తుఫాను ప్రభావంతో మూడు రోజుల పాటు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలందరినీ అప్రమత్తం చేయడంతో పాటు అవసరమైన భద్రతా చర్యలు చేపట్టేందుకు సంబంధిత అధికారులు చర్యలు చేపట్టారు. మొంథా తుఫాను ప్రభావం వల్ల రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. వర్షాల ప్రభావంతో ప్రమాద స్థితిలో ఉన్న మట్టి మిద్దెల్లో నివసించే ప్రజలకు నోటీసులు జారీ చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు రెవెన్యూ, మున్సిపల్ అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. అదేవిధంగా కెనాల్స్, చెరువుల వద్ద గండిపడిన ప్రాంతాలను ముందుగానే గుర్తించి ఇసుక సంచులు వంటి అవసరమైన సామాగ్రిని సిద్ధంగా ఉంచుకోవాలని, అధిక వర్షపాతం నమోదైతే వెంటనే ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టాలని ఆర్డీఓ విశ్వనాథ్ సూచించారు. నంద్యాల పట్టణంలో చామకాల్వకు వరద ఉధృతి వచ్చే అవకాశం ఉండడంతో చామకాల్వ పరివాహక ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశామని, వారికి పునరావాస కేంద్రాలను సిద్ధంగా ఉంచామని తెలిపారు.
చామకాలువకు సంబంధించి నంద్యాల టౌన్లో మనకు వరద వచ్చే అవకాశం ఉంది. అయితే చామకాలువ ప్రజెంట్ మనకు మహానంది, నల్లమలలో కూడా ఎలాంటి వర్షపాతం ఇంకా నమోదు కాలేదు. దాదాపుగా సిక్స్టీ ఎంఎం నుంచి సిక్స్ టు టెన్ సెంటీమీటర్స్ వర్షపాతం నమోదైనప్పుడు మనకు ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే వెంటనే క్విక్గా వరద వచ్చే అవకాశం ఉంటుంది. దానికోసం ఈ చామకాలువకు సంబంధించినటువంటి ప్రాంతాలు, చామకాలువ పరివాహక ప్రాంతాలు అయినటువంటి శ్యామ్ నగర్ కావచ్చు, తర్వాత సలీం నగర్ కానీ ఇలాంటి వాళ్ళ నగరం ఉండే వాళ్ళందరూ కూడా ముందస్తుగా ఆల్రెడీ ఐడెంటిఫై చేశాం. శ్యామ్ నగర్, దేవనగరు, వీసీ కాలనీలో రెండు వందల కుటుంబాలు, అలాగే గోపాల్ నగర్, సాయిబాబా నగర్, సుందరయ్య నగర్లో వాళ్ళు నూట యాభై మంది ఫ్యామిలీలు, విశ్వనగర్ ఎన్జిఓ కాలనీ నూనెపల్లెలో దాదాపు నూట యాభై కుటుంబాలు, అట్లాగే సలీం నగర్లో వంద కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా చామకాలకు రెండు వైపులా కూడా అటువైపు ఇటువైపు ఈ కాలనీలో నివసిస్తున్నటువంటి లోతట్టు ప్రాంతాలు ఉన్న ప్రజలు వీళ్ళందరినీ ఇదివరకే మేము అలర్ట్ చేయడం జరిగింది. వీళ్ళకు కూడా ప్రతి కాలనీ కూడా ఒక డిప్యూటీ తహసీల్దారు, ఆర్ఐ వాళ్ళని, తర్వాత అలాగే విఆర్ఓని ఇన్ఛార్జ్ పెట్టాం. ఎనీ పరిస్థితుల్లో, ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఈ కాలనీ వాసుల్ని మనం పక్కనే ఉన్నటువంటి కరుణామయి స్కూల్ కానీ, శివానంద స్కూల్ కానీ, Saibaba temple and community hall కానీ, సెయింట్ జోసెఫ్ స్కూల్లోకి రిహాబిలేషన్ సెంటర్స్ ఏర్పాటు చేయడం అయింది. ఎనీ అత్యవసర పరిస్థితుల్లో ఖచ్చితంగా వీళ్ళని మేము అక్కడికి షిఫ్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.